అందరికీ నమస్కారం. ముఖ్యంగా రైతు సోదరులు, మనం వరి పంటలు అయిపోయిన తర్వాత వరి కొయ్యకాలను కాలబెట్టద్దని చెప్పేసి నిపుణులు అంటున్నారు. ప్రతి పల్లెల్లో, పట్టణాల్లో వరి కోయ వరి కోతలు కాగానే రైతులు మళ్ళీ దుక్కి దున్నే టైంలో, నార్ల మడిలు దున్నే టైంలో వరి కొయ్యకాలను కాలబెట్టుడు అది మంచి పద్ధతి కాదని చెప్పేసి శాస్త్రవేత్తలు అంటున్నారు. మనం అట్లా కలబెట్టడం వల్ల ఎంతో నష్టపోతున్నాం అని చెప్పేసి కూడా శాస్త్రవేత్తలు అంటున్నారు. అది వాయు కాలుష్యం ఏర్పడి ఊపిరితిత్తుల ప్రమాదం కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ పొగ పోయి ఊపిరితిత్తులు కూడా ఖరాబ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పేసి మనకు ఎన్నో లాభాలు ఇచ్చే క్రిములు, కీటకాలు అవి చనిపోయి రైతు నష్టపోతాడని చెప్పేసి నిపుణులు అంటున్నారు. దాన్ని కాల్చకుండా ఒక ఎకరాకి ఒక సూపర్ ఒక బస్తా వేసి దాన్ని ఒక తడి పెడితే ఒక పదిహేను రోజుల్లో కుళ్ళిపోయి ఒక ఎకరాకి మనం రెండు యూరియా డిఏపి బస్తాలు వేస్తే ఎంత లాభం ఉంటుందో, అదొక సూపర్ బస్తా వేసి ఈ గడ్డిని దాన్ని మురగబెట్టి దున్నితే రెండు డిఏపీలు వేసినంత లాభం ఉంటుందని చెప్పేసి నిపుణులు అంటున్నారు. ఈ అవకాశాన్ని రైతు సోదరులు అందరూ వినియోగించుకొని ఏ రైతు కూడా వరి కోయకాలు కాలబెట్టదని చెప్పేసి రైతు ఐక్యవేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నారు.
వరి కోతల తర్వాత కొయ్యకాలు కాల్చడం వల్ల జరిగే నష్టాలు: పోషకాల నష్టం, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం వంటి పోషకాలు ఆవిరైపోతాయి. తద్వారా భవిష్యత్ పంటల కోసం అందుబాటులో ఉండవు. వాయు కాలుష్యం కాల్చడం వల్ల వాయు మాలిన్యం ఏర్పడి ఊపిరితిత్తుల దారితీస్తుంది. కీటకాలు పెరుగుదల, తగలబడకుండా ఉన్న అవేషకాలు కీటకాలు మరియు వ్యాధులకు నివాసాలుగా మారతాయి. జీవ వైవిధ్యం తగ్గడం, మట్టిలోని సూక్ష్మజీవాలు దెబ్బతిని భూమి సత్తు సత్తు పడిపోయి సత్తుదనం కోల్పోతుంది. నీటి నిల్వ తగ్గడం, కాల్చడం వల్ల మట్టిలో నీటి నిల్వ సామర్థ్యం తగ్గి భవిష్యత్ పంటలకు ఎక్కువ నీటి అవసరం ఉంటుంది. ఇది రైతు సోదరులు గమనించాలి. మనం కాల్చడం వల్ల జరిగే నష్టాలు: నత్రజని ముప్పై నుంచి నలభై కిలోలు, ఫాస్ఫరస్ ఇరవై కేజీల నుంచి ముప్పై కేజీలు, పొటాషియం నలభై నుంచి ఎనభై కేజీలు, గంధకం నాలుగు నుంచి ఆరు కేజీలు, సేంద్రియ సర్ప విద్యం పన్నెండు వందల నుంచి పదమూడు వందలు. మరి ఇది సూక్ష్మ పోషకాలు కాల్చడం వల్ల నష్టం జరిగే అవకాశాలు అని చెప్పేసి నిపుణులు అంటున్నారు. ఇవి వరి కొయ్యకాలు కాల్చకుండా పునః సంస్కరణలు చేసుకోవడం వల్ల భూమి ఆరోగ్యంగా మెరుగుపడేలా, పర్యావరణ పరిరక్షణ ఉండేలా చేస్తుంది చేస్తుంది. అందుకే ప్రతి ఒక్క రైతు కొయ్యకాలు కాల్చడం అనేది మాలే మానేయాలని చెప్పేసి రైతు సంఘాలు మరియు శాస్త్రవేత్తలు, నిపుణులు చెప్తున్నారు. ఇప్పటికైనా రైతు సోదరులు ఇది కాల్చడం వల్ల ఎంతో నష్టం జరుగుతుంది. దీనికి కాల్చకుండా ఒక ఎకరా కొయ్యకాలకి ఒక సూపర్ బస్తా చల్లి ఒక తడి నీరు పెట్టితే ఒక పదిహేను రోజుల్లో మొత్తం కుళ్ళిపోయి అది మనకు రెండు డిఏపి బస్తాలు అయితే చల్లితే ఎంత బలం ఉంటుందో అంత బలం ఉంటుందని చెప్పేసి శాస్త్రవేత్తలు అంటున్నారు. దీన్ని ఈ అవకాశాన్ని రైతులు ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకోవాలని చెప్పేసి రైతు సంఘాలు మరియు రైతు ఐక్య వేదిక తెలియజేస్తూ ఉన్నారు.